Jai Hind, good morning, welcome to Yuva Sainik Defence Academy Shadnagar. నేను మీ కోచ్ గిరి, నేషనల్ అథ్లెట్. ట్రైనింగ్ వచ్చేసి లెవెన్ కిలోమీటర్స్ కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
కన్ఫర్మ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత కూల్ డౌన్, ఫ్రీ ఎక్సర్సైజ్ ఉంటుంది. రెడీ? రెడీయా? Set, time now start. Bus stand, ఈ పెద్ద ఫ్లెక్సీ కనబడుతుంది కదా, పక్కనే బస్ స్టాండ్. మన ఆఫీస్ వచ్చేసి ఇగో పైన చూడండి, కొందరు విద్యార్థులు ఇంజూర్ అయినరు. పైనే మన ఆఫీస్ ఇది. ఈ బిల్డింగ్లో ఆఫీస్ ఉంటుంది. మన అడ్రస్ అయితే దగ్గరనే, ఈ bus stand, Shadnagar bus stand దగ్గరనే. యూటర్న్ వెళ్ళిపో, చలో. ఇక్కడ నుంచి రన్ రన్ రన్, స్పీడ్ పెంచండి, స్పీడ్ పెంచండి. షాద్ నగర్ చూడండి, ఆరు కిలోమీటర్లు ఉంది. ఇగో మెయిన్ సిక్స్ కే ఉంది షాద్ నగర్. రావడం సిక్స్ కేమ్ వచ్చినాం, సిక్స్ కేమ్ రిటర్న్ వెళ్ళిపోతున్నాం. మళ్ళీ సిక్స్ కేమ్ వచ్చి సిక్స్ కేమ్ రిటర్న్ వెళ్ళిపోతున్నాం. వెరీ గుడ్, వెరీ గుడ్, శబాస్ శబాస్, nice, very good. Three best of fourth, fifth, seventh. Sai finish చేస్తాడు చూడు, ఫినిష్ చేస్తాడు, ఫినిషింగ్ కొట్టేస్తాడు చూడు, శబాస్, very good, very good, nice, very good. Eleven kilometer six hundred meter complete, శబాస్. Time వచ్చేసి fifty seven fifty seven minutes fifty three seconds, fifty seven minutes వచ్చింది. Eleven kilometers six hundred meters.